ఇది కరోనా టైం, ప్రపంచమంతా ఒకేలా నిశ్శబ్దంగా ఉంది. అందరూ ఇంట్లోనే కూర్చున్నారు. కొంతమంది తమ భవిష్యత్తు గురించి ప్లాన్ చేస్తున్నారు. కానీ మేమేం చేసామంటే PUBG ఆడడం మొదలుపెట్టాం. మొదట మేము మా స్కూల్ ఫ్రెండ్స్తో PUBG ఆడటం స్టార్ట్ చేసాం. ఆ తర్వాత మా మధ్య ఉన్న కనెక్షన్స్ ద్వారా కొత్త వాళ్ళు జాయిన్ అయ్యారు. బాషా హైదరాబాద్లో కోచింగ్ కోసం వెళ్ళాడు. అక్కడ అతను తారుణ్‌ని కలిశాడు. బాషా మరియు తరుణ్ ఇంటర్న్షిప్లో వెంకీని కలిశారు. తారుణ్‌కు హర్ష అనే కలీగున్నాడు. బాషాకు చిన్ని అనే ఫ్యామిలీ ఫ్రెండ్ ఉంది. చిన్ని కాలేజ్ ఫ్రెండ్ నందను ఈ గ్రూప్కి తీసుకొచ్చింది. అలా కనెక్ట్ కాని వాళ్ళం ఒక PUBG గ్రూప్గా మారాం. మేము మొదట ఎవరు ఎవరో కూడా తెలియలేదు. కానీ కాస్త రోజులు గడిచాక మేమంతా మంచి ఫ్రెండ్స్ అయిపోయాం. మా జీవితంలో జరిగిన అనుభవాలు షేర్ చేసుకున్నాం. వాట్సప్ గ్రూప్స్, గ్రూప్ వీడియో కాల్స్, చిన్న చిన్న చిట్టి చాట్లు, ఒక బంధం ఏర్పడింది. ఆ స్నేహం మాకెంతో ప్రత్యేకమయ్యింది. అందరం ఒకసారి కలుద్దామని ప్లాన్ చేసాం. కానీ కరోనా ముగిసిన తర్వాత జీవితాలు బిజీ అయిపోయాయి. ఎవరికి వాళ్ళ స్టడీస్, జాబ్స్, లక్ష్యాల కోసం వెళ్ళిపోయారు. కరోనా టైంలో మనం కలిసాం. కానీ కరోనా తర్వాత కాలంలో మళ్ళీ దూరమయ్యాం. అప్పుడు టైం ఉన్నది కాబట్టి ఫ్రెండ్స్తో కాలం గడిపాం. ఇప్పుడు టైం లేదు కాబట్టి ఆ బంధం పాత జ్ఞాపకాలుగా మిగిలిపోయింది. జీవితం మారిపోతుంది. కానీ ఆ కరోనా టైం మాకు కొన్ని మంచి జ్ఞాపకాన్ని ఇచ్చింది. ఇంటర్నెట్లో కలిసిన మిత్రులు మనసుల్లో చిరకాలం మిగిలిపోయారు.